ఏలూరు జిల్లా లింగపాలెం మండలం కె గోకవరం సొసైటీ చైర్మన్గా ఎన్నుకోబడిన మందలపు లక్ష్మణ ప్రతాప్ మరియు కమిటీ సభ్యుల ప్రమాణ స్వీకార మహోత్సవం చింతలపూడి నియోజకవర్గ శాసనసభ్యులు సొంగ రోషన్ కుమార్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే గంటా మురళీ రామకృష్ణ, టీడీపీ సీనియర్ నాయకులు నందిగం సీతారాం తిలక్, కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
శ్రీ సొంగ రోషన్ కుమార్ గారికి, అలాగే మాజీ శాసనసభ్యులు గంటా మురళీ రామకృష్ణ గారికి, మా నాగలింగం పెద్దనాన్న గారికి, ex president, society president, అలాగే పంచాయతీ ప్రెసిడెంట్ గారికి, ప్రస్తుత పంచాయతీ ప్రెసిడెంట్ యలమంచి శ్రీను గారికి, నందిగం బాబీ తమ్ముడికి, అలాగే మన వెంకటేష్ సార్ డిసిసిబి మేనేజర్ గారు చింతలపూడి, అలాగే మన సూపర్వైజర్ గారు దుర్గారావు గారికి, మా ఆహ్వానాన్ని మన్నించి ఈరోజు నా ఈ ప్రమాణ స్వీకారానికి విచ్చేసినటువంటి గోకవరం ప్రజలకి, అలాగే నా సొసైటీ పరిధిలో ఉన్నటువంటి ప్రతి గ్రామంలో ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ పదవిని నేను ఎంతో బాధ్యతగా స్వీకరిస్తూ రైతులకి మేలు చేయడానికి, అలాగే ఈ సంఘం డెవలప్ అవ్వడానికి మునుముందు ఏ ఏ చర్యలు తీసుకుంటే బాగుపడుతుందో రైతుల సమస్యలన్నీ పరిగణలోకి తీసుకొని దీన్ని ఒక స్టేజ్కి డెఫినెట్గా ఇలా పెద్దలు చెప్పినటువంటి అనుభవాల్ని, వాళ్ళ లెర్నింగ్ ఎక్స్పీరియన్సెస్ని ఒక లెసన్స్గా నేను తీసుకొని ఈ సంఘాన్ని ఇంకొంచెం ఒక మెట్టు పైకి తీసుకెళ్తానని మీ అందరికీ హామీ ఇస్తూ, సమయాభావం వల్ల సార్కి వేరే లింగపాలెం వెళ్ళవలసిన వేరే ఇంకొక ప్రమాణ స్వీకారం ఉంది ఎంపీపీ గారిది. సో కొంచెం క్విక్గా క్లోజ్ చేస్తాను. నాకు సహకరిస్తున్న మీ అందరికీ ఎప్పుడూ రుణపడి ఉంటాను. అలాగే నా మీద ఉన్న బాధ్యతని మన అందరితో కలుపుకుంటూ ముందుకు తీసుకెళ్తానని, అలాగే నాకు సహకరిస్తున్న నా కుటుంబ సభ్యులకు కానీ, ప్రతి ఒక్కరికి, తెలుగుదేశం కుటుంబ సభ్యులకు కానీ పేరు పేరు నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎంత సంతోషంలో కూడా నాకు ఒక చిన్న బాధాకరమైన విషయం ఏంటంటే, మా నాన్నగారు మా అన్నగారు ఇటువంటి సంతోష సమయంలో లేకపోవటం, మా నరేంద్ర అన్నగారు కొంచెం బాధాకరం. మీ అందరి సహకారంతో ముందు నేను
శాసనసభ్యులు గడ్డంపల్లి గారు చెప్పినట్టు సొసైటీ విషయంలో వారు రాజకీయ జీవితం సొసైటీ ప్రెసిడెంట్గా స్టార్ట్ అయింది సార్, అందరూ. సో స్టార్ట్ అయింది. మరి వారి అనుభవం ముందు మరి నేను ఎంత మాట్లాడడం తక్కువే ఉంటుంది కాబట్టి, సో అసలు సొసైటీ ఎలా రన్ అయ్యేది, మరి ఎట్లాగా లోనింగ్ ఇచ్చేవారు, రైతులకి ఏ విధంగా ఉపయోగకరంగా ఉండాలి సొసైటీలు అనేవి మంచిగా అరటికాయ ఒలిచి నోట్లో పెట్టినట్టుగా చెప్పారు. సో అప్పట్లో ఇంకా మాన్యువల్ ప్రాసెస్ అంటే I think paper మీద రాసుకొని ట్రాన్సాక్షన్స్ చేసేవారు. అది ఇంకా చాలా టఫ్ ప్రాసెస్. పేపర్ మీద రాసినవి ఏంటంటే అవి అంత ఈజీగా మనం ట్రాక్ చేయలేం. మరి అలాంటి సమయంలో అలాంటివి మరి చెప్పారు ఇందాక, ఏదో డబ్బులు తీసుకొని మళ్ళీ తర్వాత ఇస్తాము దానికి దీనికి అని చెప్పి అవంతా కూడా మరి పేరుకుపోవడం, మరి ఎక్కువగా అవి పెండింగ్ డ్యూస్ పడడం వల్ల ఎటువంటి ఇబ్బందులు వచ్చాయో చెప్పారు. మరి ఈరోజు కాలం మారింది, ఇప్పుడంతా కూడా ఆన్లైన్లో చేస్తున్నారు. సో ఆన్లైన్లో ఏంటంటే మనకి ఇట్లాగా మాన్యువల్గా చేసిన మిస్టేక్స్ తగ్గించడానికి చాలా అవకాశాలు ఉంటాయి. సో నాని వచ్చేసి మరి యువకుడు, మరి చదువుకున్నవాడు, మరి ప్రపంచం తెలిసినవాడు, అలాగే ఇక్కడ చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో కూడా ఆయనకు పరిచయాలు ఉన్నాయి. దాంతోపాటు తనకి ఇద్దరు మంచి డైరెక్టర్స్ కూడా ఉన్నారు. మరి వీరందరి సపోర్ట్ తోటి సో నాని యొక్క సొసైటీని మరి గతంలో చేసిన ఎవరైతే ఉన్నారో వాళ్ళ అనుభవం తీసుకొని ఈ సొసైటీని ఎలా డెవలప్ చేయాలో మరి నానికి అన్ని రకాలుగా మీరందరూ సపోర్టివ్గా ఉండి ఈ యొక్క సొసైటీని లాభసాట్లు నడిపిస్తారని నమ్మకం మాకు అందరికీ ఉంది. కాబట్టి ఈరోజు నాని తనతో పాటు ఇద్దరు డైరెక్టర్స్ని కూడా సెలెక్ట్ చేయడం జరిగింది. రైతులు మీరందరూ కూడా మరి యొక్క సొసైటీని మీరు వాడుకోండి. మరి మీ అవసరాలు తగ్గట్టుగా మరి యొక్క సొసైటీ ఎప్పుడు కూడా మీకు మద్దతుగా ఉంటుంది. సో అలాగే మరి సొసైటీ గురించి మరి పెద్దలందరూ కూడా బాగా మాట్లాడారు. మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది రైతులకి ఎన్ని రకాలుగా ఎన్ని విధాలుగా సాయం చేస్తుందని కూడా మనం ఒకసారి గుర్తు తెచ్చుకోవాలి. మొన్న మనం అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని జరుపుకున్నాం. ఏలూరు జిల్లాలో చూస్తే చింతలపూడి నియోజకవర్గం ఎక్కువగా మరి యొక్క వ్యవసాయంపై ఆధారపడి ఉంటుంది. మరి మొన్న అన్నదాత సుఖీభవ రాష్ట్రంలో మరి 48 లక్షల పైగా రైతులకి 3,700 కోట్ల రూపాయల పైగా మరి వారి యొక్క ఖాతాలు వేయడం జరిగింది. మరి ఏలూరు జిల్లాలో చింతలపూడి నియోజకవర్గానికి అత్యధికంగా 25 కోట్ల రూపాయలు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ కింద 2,000, ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరి వారి సాయంతో 5,000, మొదటి విడతలో 7,000 రూపాయలు డైరెక్ట్గా మరి రైతుల ఖాతాలకు వేయడం జరిగింది. మరి చింతలపూడి నియోజకవర్గంలో దాదాపు 36,000 పైగా రైతులకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ రావడం జరిగింది. మరి మనం ఎన్ని కష్టాలు మనం తెలుసు.
మరి మనం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గత వైసీపీ ప్రభుత్వం పెట్టిన పాత బకాయిలు 1674 కోట్లు అవుతే మనం వచ్చిన 3 నెలల్లోనే అవన్నీ కూడా రైతులకి చెల్లించడం జరిగింది. ఎన్నడూ లేని విధంగా మరి ధాన్యం కొనుగోలు కేంద్రాలు పెట్టి మరి రైతులు డైరెక్ట్గా అక్కడే వేసిన వాటికి డబ్బులు 24 గంటల్లో వారి ఖాతాలోకి మరి రావడం ఈరోజు చూస్తున్నాము. ప్రతి ఒక్క రైతు కూడా ఎంతో సంతోషిస్తున్నాడు, ఆనందిస్తున్నారు. మరి గత వైసీపీ ప్రభుత్వంలో మరి ధాన్యం వేసిన తర్వాత ఎప్పుడు వస్తే డబ్బులు తెలియదు, అసలు వస్తాయో తెలియదు. దానివల్ల ఎంతమంది రైతులు ఇబ్బంది పడ్డారు అందరం చూసాం మనం. మరి మొన్న చూస్తే మరి పొగాకు, మామిడి, మిర్చి వీటికి సంబంధించి గిట్టుబాటు ధర రావాలని చెప్పి ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఎంతో కృషి చేసి మరి వారికి గిట్టుబాటు ధర వచ్చేలాగా ఈ యొక్క కూటమి ప్రభుత్వం కృషి చేస్తూ ఉంది. అలాగే కోకోవా చూసాం మనం, 450 రూపాయలు మన రైతులకు ఇస్తున్నప్పుడు మరి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కల్పించుకొని ప్రభుత్వం ద్వారా ఇంకొక 50 రూపాయలు ఇచ్చి మొత్తంగా 500 రూపాయలు మరి కేజీకి మరి కోకో రైతులకి కూడా ఇవ్వడం జరిగింది. మరి మన ఎంపీ గారు పుట్టా మహేష్ యాదవ్ గారు పామ్ ఆయిల్ విషయంలో మరి రేటు ఫ్లక్చుయేషన్ విషయంలో వారు ఎంత కృషి చేస్తున్నారో రైతుకి మంచి రేట్ రావాలని చెప్పి ఢిల్లీలో ప్రతి ఒక్కరి దగ్గర తిరిగి తను మనకు మేలు తెచ్చే విధంగా తను కృషి చేస్తున్నారు. అలాగే మనం చూసినట్లయితే ఏదైతే పంట నష్టం జరిగిన రైతులను ఆదుకోవడానికి కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో 350 కోట్ల రూపాయలు మరి ఖర్చు పెట్టడం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే మరి మనం ఇచ్చిన హామీలు సూపర్ 6 ఏవైతే హామీలు ఉన్నాయో అవన్నీ కూడా నెరవేర్చుకుంటూ వెళ్తుంది ఈ కూటమి ప్రభుత్వం. సూపర్ 6లో మనం చూసాం, మనం పెన్షన్ 1000 రూపాయలు పెంచుతా ఉన్నాము. ప్రతి నెల మరి మొదటి తారీఖున ఇంటింటికి వెళ్ళి మరి పెన్షన్లు ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి ఒకవేళ మొదటి తారీఖు సెలవు వస్తే ముందు రోజే మరి డబ్బులు తెప్పించి అవి ఇంటింటికి వెళ్ళి మరి పెన్షన్ ఎవరైతే రావాలో వాళ్ళకి ఇవ్వడం జరుగుతూ ఉంది. గత వైసీపీ ప్రభుత్వంలో చూసాం మనం, తల్లికి వందనం పేరు కింద ఇంట్లో ఎంతమంది చదువుకున్న పిల్లలను కూడా మరి ఒక పిల్లవాడికే తల్లికి వందనం వేసి మరి అది రాజకీయం చేసింది. మరి ఈసారి ఈ కూటమి ప్రభుత్వంలో ముఖ్యంగా మనము లోకేష్ గారిని చూస్తే ప్రతి పిల్లవాడు చదువుకోవాలి, వారికి ఈ యొక్క ఆర్థిక ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో వాళ్ళ చదువుకు అడ్డం రాకూడదని చెప్పి ఇంట్లో ఎంతమంది చదువుకునే పిల్లలు ఉంటే వారికి మొన్న తల్లికి వందనం ఒక్కొక్క పిల్లవాడికి 15,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. అదే చింతలపూడి నియోజకవర్గంలో దాదాపు 33,000 పైగా విద్యార్థులకు 60 కోట్ల రూపాయలు తల్లికి వందనం మొన్న పడడం జరిగింది. ఆర్టీసీలో ఉచిత బస్సు ప్రయాణం ఈ విషయం మనందరం కూడా చప్పట్లతోటి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడుకి ధన్యవాదాలు తెలియజేయాలి. అలాగే మరి గ్రామాలు బాగుంటే నియోజకవర్గం బాగుంటుంది, నియోజకవర్గం బాగుంటే మన రాష్ట్రం బాగుంటుంది ఇట్లా అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మరి ఎన్ఆర్జీఎస్ కింద గ్రామాల్లో సీసీ రోడ్లకి మరి ఎన్నో వేల కోట్ల రూపాయలు ఇచ్చారు. దాంట్లో భాగంగా చింతలపూడి నియోజకవర్గానికి మొదటి దఫాలో 25 కోట్ల రూపాయలు ఇచ్చారు. మన చాలా గ్రామంలో మరి సీసీ రోడ్లు మరి వేస్తుంటే మనం చూస్తూనే ఉన్నాం. అదే కాకుండా మరి రాబోయే రోజుల్లో ఎక్కడైతే ఇంకా గ్రామాల్లో సీసీ రోడ్లు వేయాలో లేక సీసీ డ్రైన్స్ వేయాలో, వాటర్ సమస్యలు ఉన్నాయో ఇవన్నీ తప్పకుండా మేము కూటమిలో ఉన్న నాయకులందరూ కూడా వీటిని పరిష్కరిస్తామని చెప్పి మీకు మాటిస్తున్నాము. అలా చెప్పుకుంటూ పోతే మరి ఇంకా ఎన్నో సంక్షేమ పథకాలు, సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా ప్రజలకు చేరాలని చెప్పి మరి పోలవరాన్ని అలాగే అమరావతిని శరవేగంగా పూర్తి చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఆయన వల్లే సాధ్యమవుతుంది. అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్ళు లాంటివి. మనం చూసాం గత వైసీపీ పాలనలో మనం 20 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయాం. ఇప్పుడు మళ్ళీ గాడిలోకి తీసుకొస్తున్నటువంటి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడుకి మనందరి యొక్క సపోర్ట్ చాలా అవసరం. మరి ఇన్ని మంచి పనులు చేస్తుంటే మరి చూసారా, ఈరోజు మనం పులివెందుల అలాగే ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఎలక్షన్లు మరి వన్ సైడ్ గెలిచాం. అందరూ కూడా ఒకసారి మీ యొక్క చప్పట్లతోటి మీ యొక్క విజయాన్ని అందరూ వినిపించేలా చెప్పండి. ప్రజల్లో చాలా మార్పు ఉంది. ప్రజలు ఎక్కడికి వెళ్ళినా కూడా గత వైసీపీ ప్రభుత్వంలో వాళ్ళకి చేసింది ఏంటి, ఈ కూటమి ప్రభుత్వం మనం చేస్తుంది ఏంటి అని కూడా ప్రతి ఒక్కరు కూడా మాట్లాడడం జరుగుతూ ఉంది. దాంతోపాటు మనకి సమస్యలు ఉన్నాయి, ఎందుకంటే ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంత ఆర్థిక ఇబ్బందులు కూడా మరి సూపర్ 6లో ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేరుస్తూ వస్తున్నాం. మన చింతలపూడి నియోజకవర్గానికి మనకి ప్రధానంగా ఇప్పుడు రోడ్ల సమస్య ఉంది. ఈ విషయంలో నేను అవకాశం దొరికినప్పుడల్లా కూడా కలెక్టర్ గారిని, మినిస్టర్ గారిని అందరినీ కూడా నేను ఒకటే అడుగుతున్నాను. మా చింతలపూడి నియోజకవర్గానికి ముఖ్యంగా బీటీ రోడ్స్ ఏవైతే ప్రధాన రహదారులు ఉన్నాయో అవి ఫినిష్ చేయడానికి మీ యొక్క సపోర్ట్ కావాలని అడుగుతున్నాను. నాకు తెలిసి ఇంకొక సంవత్సరంలో ఈ యొక్క ప్రధాన రహదారులు అన్నీ కూడా పూర్తయ్యి మీకు బహుమతి ఇవ్వాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ విషయంలో నాకు మీ అందరి సహకారం ఉంటుందని కూడా ఆశిస్తున్నాను. అలాగే మరి యువతకి ఉద్యోగాల విషయంలో మరి ఇక్కడ మన చింతలపూడి నియోజకవర్గంలో ఇది ఒక రిజర్వ్ కాన్స్టిట్యుయెన్సీ. ఇక్కడ చాలామంది చదువుకుని యువతున్నారు. అటు ఎంపీ గారు కూడా మరి వారికి ఉన్న సోర్సెస్లో యువతకి ఉద్యోగం రావాలని చెప్పి చాలా మరి జాబ్ మేళాలు పెట్టడం కూడా జరుగుతూ ఉంది. ఏలూరు జిల్లాలోనే మరి ఇండస్ట్రీ పెట్టుకోవడానికి మనకి పట్టాయిగూడెంలో చింతలపూడి మండలంలో ఒక 70 ఎకరాల్లో ఇండస్ట్రీ పెట్టుకోవడానికి మనకి ప్రభుత్వం శాంక్షన్ ఇచ్చింది. మరి అక్కడ పెట్టుబడులు వచ్చే విషయంలో మీ అందరం కూడా కృషి చేస్తున్నాము. అక్కడ పెట్టుబడులు వస్తే తప్పకుండా యువతకి మంచి ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశం కూడా ఉంది. అలాగే చింతలపూడికి ఎప్పటి నుంచో బస్ డిపో మరి రావాలనుకున్నాము. మరి ఇప్పుడు కొద్ది కొద్దిగా ఈ విషయంలో మనము పురోగతి చూస్తున్నాము. వాళ్ళు 4 ఎకరాల స్థలం అడిగారు. అవి మనం చింతలపూడిలో కూడా దానికి స్థలం వైపు కూడా చూస్తున్నాము. ఒకవేళ మన దేవుడు ఆశీర్వదించి చింతలపూడికి బస్ డిపో వస్తే అటు డైరెక్ట్గా ఇండైరెక్ట్గా 1000 మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించే అవకాశం ఉంటుంది. సో మీ అందరూ కూడా ఏం చెప్తున్నారంటే మనం ఇప్పటిదాకా చింతలపూడి నియోజకవర్గంలో ఇది ఒక రిజర్వ్డ్ కాన్స్టిట్యుయెన్సీగా ఎట్లయితే ఉందో, మరి రాబోయే రోజుల్లో ఇది ఒక రోల్ మోడల్గా కాన్స్టిట్యుయెన్సీగా మారే అవకాశం ఉందని నేను ఆశిస్తున్నాను. ఈ విషయంలో మీ అందరి సపోర్ట్ కూడా ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఈరోజు ముఖ్యంగా ఈ యొక్క కే గోకవరం సొసైటీకి సంబంధించిన 3 మెన్ కమిటీ ఏది ఉందో మీరు ఛాలెంజ్గా తీసుకొని మరి యొక్క సొసైటీని మరి రైతులకి అలాగే మరి వారికి కావాల్సిన అవసరాలు తగ్గట్టు మీరు ఎప్పుడూ వారికి అందుబాటులో ఉండి మంచి సలహాలు సూచనలు ఇస్తూ లోనింగ్ విషయంలో లేకపోతే ఇంకా ఏ విషయంలో కూడా మీరు కంప్లీట్ సపోర్ట్ ఇస్తూ ఈ యొక్క సొసైటీని బెస్ట్ సొసైటీగా చేయాలని చెప్పి నేను మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. సో ప్రొద్దున నేను ధర్మాజిగూడెం సొసైటీకి అక్కడికి వెళ్ళాను ప్రమాణ స్వీకారానికి. మరి అక్కడ అది కూడా మంచి సొసైటీ, అలాగే కే గోకవరం కూడా మంచి సొసైటీ. సో రైతులు మీ అందరూ కూడా మరి ఈ యొక్క సొసైటీని మీ ఇంట్లో సొసైటీలాగా భావించి మరి దీన్ని ఒక మంచి అభివృద్ధి పదంలో నడిపిస్తారని ఆశిస్తున్నాను. ఈ యొక్క ప్రోగ్రామ్ని మరి ఇంత బాగా ఆర్గనైజ్ చేసినటువంటి మరి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి, అలాగే ఈ యొక్క సొసైటీకి సంబంధించిన స్టాఫ్కి, తెలుగుదేశం జనసేన బీజేపీ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, అలాగే రైతు మిత్రులకి అందరూ కూడా నా యొక్క అభినందనలు. Thank you.